అయోధ్య శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వికారాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ జయరామ జయ జయరామ పవిత్ర మహాజన యజ్ఞం మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో శ్రీరామ జయరామ అనే జపాన్ని భక్తులు పదకొండు లక్షల సార్లు పలికే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించగా వికారాబాద్ పట్టణం నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ దైవ కార్యక్రమంలో పాల్గొని రాముని నామ రామస్మరణ చేయగా ఆ ప్రాంతం మొత్తం రామధ్వనితో మారుమ్రోగింది. వేడుకల్లో వికారాబాద్ పట్టణ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మేము అన్నాక మీరు అనుడు కాదు, మీతో మేమంటున్నాం, మాతో మీరు అనాలి. మేము అన్నప్పుడు మీరు అని కాదు, అందరూ కలిసి ఏకధాటిగా చెప్తుండాలి. కాబట్టి అట్లా చెప్తేనే సంఖ్య మనకు భర్తీ అవుతుంది. మేమనతా మీకు మీ సౌండ్ వినబడవచ్చింది కాబట్టి నేను మైక్లో అంటున్నాం. కాబట్టి ఎవరు అందరూ కూడా గట్టిగా నామస్మరణ చేయాలి. ఎవరు గట్టిగా నామస్మరణ చేస్తారో వాళ్ళ పాపాలని పోతాయి. ఎక్కడ పోతాయంటే ఎవరైతే మెల్లగా అంటారో వాళ్ళ ఇంటి మీదే ఉంటాయి పాపాలని. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా అనాలి. జై శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ జయ
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.